మీ మిమ్మల్ని గౌరవించే బిడ్డలుగా మాకు ఆ గౌరవాన్ని ఇవ్వండి. మీ గౌరవం ఎక్కడ దెబ్బ తినకుండా మీకోసం పనిచేస్తాం, మిమ్మ మీకు మిమ్మల్ని గౌరవించుకుంటాం, మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తాం. అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందేందుకోసం కృషి చేస్తాం. మీ వాడకున్నటువంటి సమస్యలు కూడా మేము తిరిగేటప్పుడు అర్థమైనాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి పరిష్కారం కోసం కూడా మేము పనిచేస్తామని హామీ ఇస్తున్నాం. దాంతో మరోపాటు ఈ బక్క పేదలైనటువంటి పిల్లలను మీరు ఆశీర్వదిస్తారా లేకపోతే వదులుకుంటారా అనేటువంటిది మీకే వదిలేస్తున్నాం, అది మీ ఇష్టం. ఇక మాట ఉంటలు రేపు ఫ్యూచర్లో సేవ చేసే కోసం, భవిష్యత్తులో సేవ చేసే కోసం రావాలంటే మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తారా తల్లి? మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారా? ఈ పక్క ఆశీర్వదిస్తలేదంటే వీళ్ళకి అందినాయి, వీళ్ళకి అందనట్టున్నాయి. రాలే రాలేదా? ఇలా రాత్రి వరకు రేపు పొద్దున వరకు వెయ్యి వెయ్యి వస్తాయి. వెయ్యి వెయ్యి ఆల్రెడీ పంచటోళ్ళ దగ్గరికి వచ్చినాయి, ఆల్రెడీ బండ్లు సిద్ధం చేసుకొని ఉన్నారు. మీకు రేపు పొద్దున వరకన్నా ఇలా రాత్రి కన్నా ఖచ్చితంగా వెయ్యి వెయ్యి రూపాయలు వస్తాయి. వాళ్ళవి మూటలు కట్టుకుని వచ్చి వస్తాయి. తీసుకోవాలి, తీసుకోవాలి, వద్దట్లేము మేము, అస్సలే వద్దట్లేము. ఇంకొకటి ఏంటంటే దబ్బున అనుమానం వచ్చింది అనుకోరి, దబ్బున మళ్ళీ ఈ వెయ్యి చాలే కావచ్చు అని ఇంకోటి ఇచ్చేదానికి కూడా వస్తారు. అంటే వాళ్ళ టార్గెట్ ఒక్క వెయ్యి కాదు, మూడు వేలు దాకా ఉన్నాయి వాళ్ళకి ఇచ్చేదానికి. వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇస్తే తీసుకోవాలి, తీసుకోవాలి. యేసుడు మాత్రం ధర్మానికి అయ్యి ధర్మాన్ని నిలబెట్టుర్రి. ఓకేనా తల్లి? మళ్ళొక్కసారి మా ఇద్దరిని మీకు సేవ చేసేందుకోసం మీరు బలం ఇస్తా అంటే రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించండి మా ఇద్దరిని. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే. అందరికి ధన్యం.